కాంగ్రెస్ పాలనలో ములుగు జిల్లా అభివృద్ధి చెందుతుందని డీసీసీ అధ్యక్షుడు అశోక్ తెలిపారు. మంత్రి సీతక్క సహకారంతో అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్నామని డీసీసీ అధ్యక్షుడు అశోక్ తెలిపారు. నిర్లక్ష్యానికి గురైన జిల్లాను ప్రజాప్రతినిధుల సహాయ సహకారాలతో మరింత అభివృద్ధి చేయడానికి కృషి చేస్తానని అంటున్న ములుగు డీసీసీ అధ్యక్షుడు అశోక్తో మా ప్రతినిధి చంద్రశేఖర్ ఫేస్ టు ఫేస్.
పాలనలో భాగంగా అభివృద్ధిలో ఏ విధంగా ఉంది, ములుగు జిల్లా ప్రజలకు సంక్షేమం కానీ అభివృద్ధి విషయంలో దగ్గర ఉండి తోడ్పాటు అందిస్తున్న ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పైడాకుల అశోక్ మనతో ఉన్నారు. తనతో మాట్లాడి అసలు అభివృద్ధి సంక్షేమ విషయంలో ములుగు జిల్లా ఏ విధంగా ఉంది, ప్రజల స్పందన ఏ విధంగా ఉంది తెలుసుకుందాం. సార్ చెప్పండి, ములుగు జిల్లాలో ఈ పదిహేడు నెలల ప్రజాపాలనలో భాగంగా ఎలాంటి సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలతో ప్రజల్లోకి వెళ్తున్నాయి?
కాంగ్రెస్ పార్టీ గతంలో అధికారంలో రాకముందు తుక్కుగూడ సభలో ఏదైతే ఆరు గ్యారంటీలను ఇచ్చిందో ఆ గ్యారంటీలను అమలు చేస్తూ ప్రజలకు దగ్గరవుతూ ప్రజా ప్రభుత్వం నడుస్తుంది. తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితేనేమి, రెండు వందల ఉచిత విద్యుత్తు మరియు వంట గ్యాసు ఇవన్నీ ఇచ్చుకుంటూ రైతులకు ఎప్పుడు సన్నవడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇట్లా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చేసుకుంటూ అభివృద్ధి పనులలో వెనుకబడిన ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీలను పెడుతూ అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుపోతున్నది.
ఇప్పుడు ప్రతిపక్షాలు పలు విమర్శలు చేస్తున్నాయి. ఇటు ఇటు ఆరు గ్యారంటీల విషయంలో కానీ ప్రజలకు ఇచ్చిన హామీల విషయంలో కాంగ్రెస్ పార్టీ మొండి చేయి చూపించి ప్రజలకు మోసం చేసిందని ఒక విమర్శలు చెప్తున్నారు. ఆ విమర్శలు మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
ప్రతిపక్షం ఎప్పుడు మాట్లాడడం సోషల్ మీడియాకే పరిమితం అయి ఉంటది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు అభివృద్ధి వైపు అడుగులేస్తుంది. కాంగ్రెస్ పార్టీ చెప్పినే కాకుండా ఇవ్వని హామీలను కూడా ఎన్నో నెరవేర్చింది. మేము ప్రతి రైతుకు ఐదు వందలు బోనస్ ఇస్తా అని చెప్పినాం, సన్నవడ్లకు ఇచ్చినాము. రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి జరుగుతున్నది అనేది ప్రజలు గమనిస్తున్నారు. వారు పదేళ్లలో ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు. మేము అధికారంలో రాగానే ఇందిరమ్మ గృహాలకు ఆల్రెడీ లిస్ట్ తీసుకున్నాం. ఇప్పుడు ఆ అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఇంకా వారు గతంలో కూడా బస్సు ప్రయాణ బస్సు అంటే కూడా నవీన్రు, మేము ఇచ్చి చూపించినాము. ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెప్తుందో ఒక మాట కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు ఇచ్చిందంటే అది ఒక శాసనంలా కొనసాగుతుంది. ఎస్సీ వర్గీకరణ కొన్ని ఏండ్ల నుంచి వారు పోరాటం చేస్తున్నారు. అటువంటిది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక దాని మీద ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకున్నది. బీసీ కులగణన కులగణన విషయంలో కూడా డెబ్బై సంవత్సరాల నుంచి ఏ పార్టీ చేయలేని పనిని కాంగ్రెస్ పార్టీ ఇంటి సమగ్ర కుటుంబ సర్వే చేసి కులగణన మీద ఒక స్పష్టమైన అభిప్రాయం తీసుకొని అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపించడం జరిగింది.
ప్రకృతి వైపరీత్యాలు ముఖ్యంగా ఈ వడగళ్ల వాన వల్ల ఇటు రైతులు ముఖ్యంగా వరి, ఇటు మిర్చి, ఇటు మామిడి రైతులు తీవ్రంగా జిల్లా వ్యాప్తంగా నష్టపోయారు. జిల్లా వ్యాప్తంగా ఇటు రైతులకు తీవ్రమైన నష్టం జరిగింది. రైతులకు మీరు ఒక కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా ఏ విధంగా అండగా ఉండబోతున్నారు?
అకాల వర్షం వల్ల సడన్ గా వర్షాల వల్ల కొంత రైతులకు తీరని నష్టం జరిగింది. దాన్ని వెంటనే సర్వే చేపించి అధికారులను అందుబాటులో ఉంచి లోకల్గా మా కాంగ్రెస్ నాయకులు అందరూ అందుబాటులో ఉండి ఎక్కడ నష్టం జరిగింది, ఎక్కడ పంట నష్టం జరిగింది, ఎక్కడ ఇండ్లు ఇండ్లకు డ్యామేజ్ అయినాయి అనేవి వాటిని మొత్తము ఒక లిస్టు సేకరణ చేసి అధికారుల చేతికి ఇవ్వడం జరిగింది. వారికి తక్షణ సాయం కింద పంట నష్టం జరిగిన వారికి పదివేల రూపాయల చొప్పున, ఇండ్లు ఎవరికైతే డ్యామేజ్ అయినాయో వారికి కూడా కొంత ఆర్థిక సాయం గవర్నమెంట్ నుంచి చేయించడం జరుగుతున్నది. పూర్తిగా నష్టమైన వాళ్ళకు మా ఇందిరమ్మ ఇప్పుడు ఇండ్ల ఇండ్ల నుంచి ఒక ఇల్లు పెట్టియడం జరుగుతున్నది. ఎక్కడైతే ప్రజలకు కష్టం ఉంటుందో అక్కడ కాంగ్రెస్ పార్టీ వంద శాతం ఉంటుంది.
వెనుకబడిన ములుగు జిల్లా అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకుంది. ఇటు ప్రజల కోసం ఆ ప్రజాపాలన అందించే భాగంగా ఇటు సంక్షేమ అభివృద్ధితో పాటు ప్రజల కష్టాల్లో అయితే కాంగ్రెస్ పార్టీ వారితో ఉండి ఎలాంటి సమస్య ఉన్నా సమస్యను పరిష్కరించి ములుగు జిల్లా అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని చెప్తున్నారు ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పైడాకుల అశోక్. కెమెరామెన్ జలీల్తో చంద్రశేఖర్, Raj News, వరంగల్.